నమస్కారం. నాటి మీడియా సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కేసీఆర్ అక్క గారిని కోరుతా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీలో నమ్మిన సిద్ధాంతం ఫస్ట్ సిద్ధాంతం ఒకటి అంత్యోదయ అంటారు. అంత్యోదయ అంటే చిట్ట చివరి మనిషికి ఫలము అంతా కూడా చిట్ట చివరి మనిషికి అందాలా అని అనేది ఒక ముఖ్యమైన ఉద్దేశం. సో ఆ చిట్ట చివరి వాళ్ళకు ఫలం అందడం అంటే ఏంటిది? బియ్యం కానీ ఏది కానీ మనం ఏదైతే ఇస్తున్నామో ఆ ఫలితం అన్నది చిట్ట చివరి మనిషికి చేరాలా. ఒక వంద రూపాయలు పైనుండి కేంద్రం నుండి డబ్బులు వస్తే ఆ వంద రూపాయలు డైరెక్ట్గా వంద రూపాయల రూపకంగానే పోవాలా. వంద రూపాయలుకి ఆత్మనిర్భర్ భారత్ అంటే మన దేశం మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎవరి దగ్గరకో అప్పుకో ఎవడో ఇచ్చేదాన్ని మనము ఇంపోర్ట్ చేయడము, వాళ్ళ మీద ఆధారపడడము అన్నీ మానేసేసి మనము ఏదైతే రిసోర్సెస్ మనకు ఉన్నాయో ఆ రిసోర్సెస్ అన్నింటినీ కూడా మనంతటా మనం సాధించుకోవాలన్న దిశగా ప్రతి కార్యక్రమం జరుగుతుంది. నరేంద్ర మోదీ గారు సబ్కే సాత్ సబ్కా వికాస్ అని చెప్పేసి అదే స్లోగన్తోని ఆ స్లోగన్ మాదిరిగానే హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. ఎవరికి దూరం పెట్టలేదు. ఏ స్కీమ్లలో కానీ దేంట్లో కానీ ఏ మతస్థులను కానీ కులస్తులను కానీ ఎవరికి దూరం పెట్టకుండా ప్రతి స్కీమ్లో అందరికీ ఎలిజిబుల్ ఉండే ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్లకు న్యాయం చేకూరే రకంగా చేశారు. కానీ దాన్ని ఎవరిని కూడా దూరం పెట్టలేదు. మా కార్యకర్తలందరికీ జనాలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా పిల్లలందరూ కూడా కష్టపడాలి. ఈ రెండు రోజులు కూడా కష్టపడి ప్రతి ఒక్కరు ఓటు వేసే విధంగా చూసుకోవాలి. ఓటు వేసే విధంగా మనం చూసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు మన మీద అభిమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా మోదీ అంటే అభిమానం ఉంది, బండి సంజయ్ అంటే అభిమానం ఉంది కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం వల్ల కూడా మనకు న్యాయం జరుగుతుంది. మనం అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. అందరు మానకొండూరు అసెంబ్లీ ప్రజలందరికీ కూడా మరియు మిగతా పార్లమెంటు ఓటర్లందరికీ కూడా తప్పకుండా బీజేపీకి ఓటు వేసి మోదీ గారిని ప్రధానమంత్రిని చేసి సంజయ్ గారు దాంట్లో పాల్గొనే విధంగా మీరు అందరూ చేస్తారని ఆశిస్తూ.
ప్రస్తుతం ఏంటంటే పదమూడో తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలలో కరీంనగర్కు సంబంధించింది కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఇద్దరు ఒకటే సామాజిక వర్గం నుండి పోటీ చేస్తున్నారు, టీఆర్ఎస్, కాంగ్రెస్. టీఆర్ఎస్ ఏంటంటే పదేళ్ల కాలంలో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చక అబద్ధాలతో బయలుదేరింది. కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఏదో ఉద్ధరిస్తుంది అని దూరదృష్టితోని ఆరు గ్యారంటీలు అబద్ధాలతోని బయలుదేరిన కాంగ్రెస్ పార్టీని కూడా అధికారంలోకి తెచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవే నెరవేర్చలేదు అని బాధలో ఉన్నారు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, అవునా కాదు? అంటే ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు ఎన్నికలు ఇద్దరు గడీల సామాజిక వర్గం దొరలకి, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మెచ్చిన బిడ్డ, గరీబు బిడ్డ బండి సంజయ్ జరుగుతున్న ఎన్నికలు ఇక్కడ. అంటే చీకటి ఒప్పందాలు, చీకటి రాజకీయాలు చేయడం అనేది ఆ సామాజిక వర్గానికి వెన్నతో పెట్టిన విద్య. కానీ ఇక్కడ బండి సంజయ్ అన్న కరీంనగర్ ప్రజల్ని, కరీంనగర్ పార్లమెంటు ప్రజల్ని నమ్ముకొని బయలుదేరిన నాయకుడు ఇవాళ బండి సంజయ్ అన్న. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిన కాడ నుండి, తన ఎంపీగా గెలిచిన కాండి రాష్ట్రం అంతా గత్తి గత్తి తిరిగి పోని గ్రామాలకు కూడా పోయి కాషాయం జెండాను ఎగరవేసిన చరిత్ర బండి సంజయ్ అన్న గారికి ఉంది. కాబట్టి ఇక్కడ ఈ పార్లమెంట్ ఎన్నికలలో తప్పకుండా ఒక గరీబు బిడ్డను గెలిపించుకోవాలని బొడిగె శోభక్కగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ పని అయిపోయింది, పాపం వాళ్ళు డిపాజిట్ కోసమే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గొంతు చించుకొని మాట్లాడుతున్నారు కదా, తను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆరు గ్యారంటీలలో ఒక బస్సు ఫ్రీ తప్ప ఏ ఒక్క వర్గానికి, ఏ ఒక్క మతానికి, ఏ ఒక్క కులానికి న్యాయం చేసిన చరిత్ర లేదు. మేము ఆ ఐదు గ్యారంటీలు అమలు చేసినామని మాట్లాడతారు. ఐదు గ్యారంటీలు అమలు చేసినామని ప్రజలు అనాలి, ఎవరు అనాలే? రెండు లక్షల రైతులకి రుణమాఫీ చేసినందుకు ఆ రైతులను అడగాలి. మీరు లోగో పట్టుకొని పోయినా కానీ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రైతులకి రుణమాఫీ చేసిండ్రా అనంటే చేసిండ్రు అని అంటే దాన్ని మనం మెచ్చుకోవాలి. కానీ ఎక్కడ కూడా రైతులకి రుణమాఫీ చేయలేదు, అవునా కాదా? అంతేకాదు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తానన్నారు, వెయ్యలేదు. పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. అంతేకాదు రైతులకి ఐదు వందల క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తానన్నారు, ఇప్పటికీ ఇంకా కళ్ళాలలో వడ్లున్నాయి, ఎక్కడ బోనస్ ఇచ్చిన చరిత్ర లేదు, అవునా కాదా? చదువుకున్న అమ్మాయిలకి స్కూటీ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. మేము పెళ్ళైన అమ్మాయిలకి షాది ముబారక్, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం పెడతానన్నారు, అవునా కాదా? ఈసం కూడా పెట్టిన చరిత్ర లేదు. ఈసం అంటామా మన తెలంగాణ భాషలో? ఈసం పెట్టిన చరిత్ర కూడా లేదు. కాబట్టి అంటే కేసీఆర్ను మించిన ఒక మాటలతో ఆ ప్రజల్ని పడగొట్టడంలో, గ్యారడి చేయడంలో, అబద్ధాలు చెప్పడంలో ఆ కేసీఆర్ను మించిన గొప్ప నాయకులు అంటే రేవంత్ రెడ్డి అని అనేది నాలుగు తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. రకాలుగా నేను తెలంగాణ కోసం ఉద్యమం చేసిన బిడ్డను ఇదే అలుగునూరు చౌరస్తాలో కేసీఆర్ అరెస్ట్ చేస్తే అడ్డం పడి అడ్డుకున్న బిడ్డను మీ అందరికీ తెలుసు పాత్రికేయ మిత్రులు. కాబట్టి రెండు పార్టీలు మోసం చేసే పార్టీలే, ఎలక్షన్ల కోసం బయలుదేరిన పార్టీలే. కాబట్టి దయచేసి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి గారు, ఈ భారతదేశ ప్రజలు మెచ్చిన నాయకులు.
ఇష్టపడ్డ నాయకుడు. భారతదేశమే కాదు ఇతర దేశాలు కూడా తన పనితనాన్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళ దేశాలకి గొప్పగా ఇన్వైట్ చేస్తున్న చరిత్ర అది నరేంద్ర మోడీ గారికే దక్కింది. కాబట్టి నేను కరీంనగర్ పార్లమెంటు ప్రజలకి అదేవిధంగా పదిహేడు స్థానాలలో మేము నిలబడ్డాం, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలే బీజేపీ పార్టీ. కాబట్టి పదిహేడు స్థానాలలో నిలబడ్డ మా బీజేపీ అభ్యర్థులకి దయచేసి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. ఎమ్మెల్యే ఎలక్షన్లలో సరే అయింది అయిపోయింది, కానీ ఇప్పుడు ఎంపీ స్థానాలలో మా అభ్యర్థులకి తప్పకుండా కమల పువ్వు గుర్తు మీద ఓట్లేసి పార్లమెంటుకు పంపించాలని ఈ భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న నరేంద్ర మోడీ గారిని మూడోసారి దేశ ప్రధానమంత్రిగా చేయాలని బొడిగె శోభక్క గాలన్నగా నేను విజ్ఞప్తి చేస్తాను. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా డిపాజిట్ల కోసమే వాళ్ళ ఆరాటాలు, వాళ్ళ పోరాటాలు తప్పగాని ప్రజల కోసం చేసింది ఏం లేదు. బోయినపల్లి వినో వినోద్ కుమార్ గారు ఈ పార్లమెంటు పరిధికి చేసింది ఏమున్నది? పంతొమ్మిది సంవత్సరాలు మీ ఇద్దరం కష్టపడ్డోళ్ళమే కదా తెలంగాణ ఉద్యమంలో. కేసీఆర్కు చాలా దగ్గర వ్యక్తి, చాలా దగ్గర వ్యక్తి. ఏనాడు మానకొండూరు నియోజకవర్గానికి ఏం చేసిండు? నా చొప్పదండి తన అత్తగారి నియోజకవర్గం, తన చొప్పదండికి ఏం చేసిండు? వినోద్ కుమార్ అనే వ్యక్తి తన పర్సనల్ బిజినెస్ల కోసం కేసీఆర్ ఆస్తులు కాపాడుకోవడం కోసమే ఆయన కరీంనగర్ నుండి ఎంపీగా గెలిచిందే తప్ప కానీ ఏనాడు ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి కష్టమత్తే పది రూపాయలు చాది ఆదుకున్న చరిత్ర లేదు, లక్ష రూపాయల పని చేసిన చరిత్ర కూడా లేదు. కాబట్టి బోయినపల్లి వినోద్ కుమార్ ఎవరో తెలియదు, అది ఓన్లీ కల్వకుంట్ల కుటుంబానికే తెలుసు. తర్వాత పాపం ఈయన కాంగ్రెస్ ఆయన లేటుగా వచ్చిండు, ఏదో ఆయన బిజినెస్ చేసుకొని బతికేటోడు, ఆయన తీసుకొస్తే చాలా అవస్థ పడతాడు. కాబట్టి వీళ్ళిద్దరికి కూడా డిపాజిట్లు గల్లంతు చేసి, అంటే మేము మేమే కాదు, ఇప్పుడు మేము అక్కస్తోని మాట్లాడతలేము, బీజేపీ వాళ్ళను ఆ రెండు పార్టీల మీద అక్కస్తోని మాట్లాడతలేము. మా మోడీ గారి నాయకత్వాన్ని, తన పనితనాన్ని యాక్సెప్ట్ చేస్తారు ప్రజలు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పని మన పెంచినాం, మీరు చూడండి. ఇవాళ కంచంలో మెతుకులు చూస్తుండ్రంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు కరోనా కష్టకాలం నుంచి ఈ ఇప్పటి వరకే కాదు మరి ఐదేళ్ల వరకు కూడా ప్రతి వ్యక్తికి ఐదు కిలోల రేషన్ బియ్యం ఇస్తామని గొప్పగా ప్రకటించిన వ్యక్తి, ఇస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంటే ఇప్పుడు మా అక్క చెప్పింది ఒక మాట చూసావా, కుటుంబ సభ్యులకు ఎవరికి తెలియదు. ఆ రైతు సెల్లు చూసుకుంటేనే రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆరు వేలు. మేము గొప్పలు చెప్పుకుంటున్నామా? మేమే ఇస్తున్నామని సంకలు కొట్టుకుంటున్నామా? కేసీఆర్ కదా టింగు మని సెల్లు సౌండ్ వస్తుంది ఒక్కసారి చూసుకోండి మీకు అన్నట్టుగా అంటానమా? అనరు. హూందాగా వ్యక్త హూందాగా వ్యక్తపరుస్తున్న వ్యక్తులు గొప్ప నాయకుల వల్ల నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ దేశానికి ఒక రక్షకుడు కావాలి, మతానికి కులాలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కాపాడే ఒక గొప్ప నాయకులు కావాలి ఈ దేశానికి. అది నరేంద్ర మోడీ గారే. That is Narendra Modi గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి దయచేసి మరొక్కసారి బొడిగ శోభక్క గాలన్నగా నేను విజ్ఞప్తి చేస్తానా, ఆరు నుండి మార్నింగ్ సెవెన్ నుండి ఈవినింగ్ సెవెన్ దాకా మనకు టైం ఇచ్చారు ఎలక్షన్స్. కాబట్టి ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. మీరు నచ్చిన వ్యక్తి, మీరు మెచ్చిన ప్రభుత్వాన్ని ఓటు అనేది ఆయుధం. కాబట్టి మీ పవిత్రమైన ఓటు దేనికి తాకట్టు పెట్టకుండా మనమే అమ్ముడు పోయినట్టుగా మోసపోతుంది. కాబట్టి ఆలోచన చేసి పదమూడో తారీఖు నాడు బండి సంజయ్ అన్న బ్యాలెట్లో ఫస్ట్ నంబరే బండి సంజయ్ అన్న. కాబట్టి కమలం పువ్వు గుర్తు బ్యాలెట్ మీద ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ పోయి మా బండి సంజయ్ అన్న గారిని గెలిపించి రెండోసారి పార్లమెంటుకు పంపించి మూడోసారి దేశ ప్రధానమంత్రి గారికి బండి సంజయ్ అన్న ఓటేసే విధంగా పంపిస్తారని నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.